ఈ వీడియో 1996లో.
లే, ఇక్కడ అల్లి లే, అక్కడ పోదాం లే, ఎర్రగుట్టకు లే, ఇక్కడ అంటుకురా లే.
అంటుతాను, అంటుతాను, ఆగు. ఉచ్చలు నీళ్ళు తట్టవా? మేస్తాం ఇదాలు ఇంకా. ఆగు. మళ్ళీ.
లే, అంటుకురా లే. ఈ అమ్మాయి కొడుకులకి అరిసి అరిసి గొంతే సుర్రుమని మంటలేసారా.
మరిప్పుడు 2025లో.
హలో. లే, ఆ ఎర్రగట్టుకి ఫుల్ గడ్డి అదే, అక్కడ ఇంక మేపుకొని వస్తాము. అల్లి వెనకడివి అక్కడ చేన్లు లేక పడతా చూడు, అన్ని ఇక్కడ ఇంక అల్లి ఇట్టకెళ్ళి అల్లించుకొని రా, ఇట్టే మేపుకొని వస్తాం అక్కడ పోయి ఎర్రగట్టు పోయి.
సరే సరేలే, ఇదల్లా గడ్డి అదే, ఇంత మేసినా అక్కడ ఫాము, ఆగు.
దీని అమ్మ ఫోన్లు వచ్చి బాగారా, లేదంటే అరిసరిసి గుద్దల పానాలు పోతుండే. ఫోన్లు మన మంచి కోసము ఉన్నాయి, మన చెడు కోసము ఉన్నాయి. మనం దేనికోసం ఉపయోగిస్తామన్నదే పాయింట్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇన్‌స్టాగ్రామ్‌లో ఫాలో చేసి, యూట్యూబ్‌లో సబ్స్క్రైబ్ చేసి, వెంటనే బెల్ ఐకాన్ కొట్టి, లైక్ కొట్టి, కామెంట్ పెట్టి మాకు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.